ఓకే అండి, ఇప్పుడైతే కరెక్ట్గా వన్ అవర్లో వచ్చినాము. పెద్దగా మేము ఇటు నుంచి ఉప్పల్ నుంచి వచ్చినాం అనమాట, సిటీలోంచి కోటి నుంచి రాకుండా. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా మళ్ళీ మా ప్రయాణం మొదలైంది, మళ్ళీ వెళ్తున్నాము, బయటికి వెళ్తున్నాము.
ఇచ్చింది.
ఇప్పుడైతే మళ్ళీ జర్నీ అంటే వారానికి ఒకసారి అవుతుంది మా జర్నీ. ఏంటి దీవెన?
మా నాన్నకి రెండు మూడు నాలుగు చేతులు, నాలుగు చేతులు ఉంటాయి మా నాన్నకి.
ఏవి రెండే ఉన్నాయిగా.
ఒకటి, రెండు, మూడు.
అయితే ఇదెవరిది? హలో, ఓకే అండి, ఇప్పుడైతే మేము మళ్ళీ ఖమ్మం వెళ్తున్నాము. ఖమ్మం ఎందుకు వెళ్తున్నామంటే
ఉదయం గురుస్తున్నారు.
చందు వాళ్ళు దేవుని పెట్టుకుంటున్నారు. అంటే అంటే ఒక మొక్కు ఉందనమాట, ఆ మొక్కు తీసుకోవడానికి వెళ్తున్నారు. ఇంకా మేము మమ్మల్ని కూడా రమ్మన్నారు, మేము కూడా వెళ్తున్నాము. అందరం కలిసి వెళ్ళేసి అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే ఆ దగ్గరలో టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి ఆ మొక్కు తీర్చుకొని ఇంకా మధ్యాహ్నం కొద్దిసేపు ఉండి మళ్ళీ వెంటనే బయలుదేరేస్తాము. ఈ వీడియో చూసే లోపు నాకు తెలిసి మేము వచ్చేస్తాం అనుకుంటా. అంటే ఈరోజు సాటర్డే నైట్, సాటర్డే నైట్ వెళ్ళేసి అక్కడ మార్నింగ్ తెల్లవారుజామున వెళ్ళేసి ఇంకా అక్కడ మాకు టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసి ఇంకా లంచ్ చేసి రావడమే. ఇప్పుడైతే మేము ఫస్ట్ చందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, యోధ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ తర్వాత మన వీడియో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మా ఉమాకి టాస్క్ ఏంటంటే వెళ్ళేటప్పుడు అంటే నేను యాక్చువల్లీ ఏం చేశానంటే ఈవినింగ్ వెళ్దాం, స్కూల్ నుంచి వచ్చినాక వెళ్దాం అని రమ్మన్నారు. కానీ నేనన్నా వద్దు, ఆ టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఆ ట్రాఫిక్లో వెళ్తే ఈమెకి మొత్తం ఎట్లెట్లనో అవుతుంది కార్లో అని చెప్పి ఇంకా కొద్దిగా లేట్గానే వస్తాము అని చెప్పి అన్నమాట. ఇప్పుడైతే ఎయిట్ అవుతుంది. ట్రాఫిక్ మరి ఇప్పుడైనా కొంచెం తగ్గిద్దేమో అనుకుంటున్నాను. కొంచెం ఏదైనా కొంచెం తగ్గితే బాగుండు అనిపిస్తుంది, లేదంటే మా అమ్మ వెనకాల పడుకుంటుంది ఇంకా మొత్తం ఎట్లెట్లా చేస్తుంది కారు ఎక్కితే. అంటే ఎట్లట్లా అంటే ఈ ట్రాఫిక్లోనే, ఈ ట్రాఫిక్ దాంట్లోనే ఎట్లా ఉంటుంది. మళ్ళీ మామూలుగా అన్నీ ఎటుపోయినా పెద్ద మంచిగా హాయిగా ఏం కాదు, కూర్చుంటుంది, మంచిగానే ఉంటుంది.
బయట పోతే దేశాలు ఏం దాటితే
కానీ మెయిన్ ఈ ట్రాఫిక్లో ఏంటంటే మనం ఆపి పోనిస్తూ ఉంటాం, ఆపుతూ ఉంటాం. ఈ ట్రాఫిక్లో జామ్లో ట్రాఫిక్ జామ్లో ఆగుతూ ఉంటుంది కారు, ఊరికే బ్రేక్ వేయడము అవి ఇవి చేస్తూ ఉంటే ఆమెకి ఎట్లా అవుతుందంట. అందుకని చెప్పేసి మేము మ్యాక్సిమం
చాలా మందికి అయితే, నాకే కాదు,
మార్నింగ్ మంచిగా ఫైవ్ సిక్స్కి అట్లా వెళ్తే అప్పుడు ఉండదు ట్రాఫిక్, ఆక్కుంటూ వెళ్ళొచ్చు. మళ్ళీ మనకి నైట్ లెవెన్ తర్వాత టెన్ థర్టీ లెవెన్ తర్వాత కూడా మళ్ళీ ఆక్కుంటూ వెళ్ళొచ్చు హైదరాబాద్లో, అట్లా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడైతే మీరు వీడియోని అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి.
కొట్టుకుంటున్నారు.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళ యుద్ధం వాళ్ళ ఫైటింగ్ జరుగుతూనే ఉంటుంది ఇంట్లో ఉంటే ఇంకా ఇదనమాట.
దీవెన్ నువ్వు దిండెలు తీసుకొస్తున్నావు.
Thank you. Okay అండి, ఇప్పుడైతే కరెక్ట్గా వన్ అవర్లో వచ్చినాము. పెద్దగా మేము ఇటు నుంచి ఉప్పల్ నుంచి వచ్చినాం అనమాట, సిటీలోంచి కోటి నుంచి రాకుండా, దేశనగర్ నుంచి రాకుండా వన్ అవర్ పట్టింది. ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు. అంటే మేము వచ్చిన టైం అలాంటిది అనుకోండి. ఎయిట్ టెన్కి బయలుదేరినాము, నైన్ టెన్కి ఇక్కడ ఉన్నాము. అందులోకి అది సాటర్డే కదా, అందుకే లేదేమో. అమ్మ స్టెప్స్ ఎక్కుతున్నాం.
ఏంటి సైలెంట్గా ఉన్నారు?
వెళ్ళిన మనం స్కూల్కి
వెళ్ళలేదా?
హాఫ్ డే అయితే వెళ్తారు.
పేరెంట్ టీచర్ మీటింగ్ వెళ్ళారా?
మీ అమ్మ వెళ్ళిందా?
నువ్వు వెళ్ళినావా పేరెంట్ టీచర్ మీటింగా?
ఏయ్ మంచిగా ఇంకా చెప్పాల్సింది, నాకు చెప్పాల్సింది కదా నువ్వు వెళ్తున్నావు అని. ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా చెప్పమని చెప్పేటోని.
నేను కూడా వెళ్ళలే, మర్చిపోయి వచ్చిన.
వెళ్ళినా
డాడీ వచ్చారు, అనిల్ అన్న వస్తే వెళ్దాం అనుకున్నా. డాడీ వచ్చారు, నేను మొదలు మర్చిపోయినా.
నువ్వు వెళ్ళలేదా?
ఇప్పుడు ఎవరైనా వెళ్ళారు ఇంతకీ?
అమ్మా బతికిపోయింది బిడ్డ.
మా దీవెనాలు అస్సలు కుదరట్లేదు.
నాకు చెప్పాల్సింది నేను వచ్చేటోని, నీకు కంపల్సరీ వచ్చేటోని. స్కూల్కి వచ్చి అన్నీ చెప్పేటోని, నువ్వేం చేస్తావు అసలు ఇంట్లో అని.
లైట్ ఉంది అక్క, లైట్ బంద్.
ఏది మీరు తినలే ఇంకా?
మేము ఎప్పుడో తిన్నాం సెవెన్ థర్టీకి అందరం.
మీకే పెడతారు.
మా టైం సెవెన్ థర్టీ. వాళ్ళ ఒక పొద్దున్నని అందరం తినేసినాం మంచిగా.
వానిగా ఎందుకు గెలుగుతావు చెప్పు?
అందరం తిన్నామమ్మా. తినేసి గిన్నెలన్నీ
అసలు ఏంది మీరు మమ్మల్ని మా ఇంట్లో ఉండనీరా?
తినేసి గిన్నెలన్నీ రుద్ది ఆయిల్ పోసి వన్ అవర్ అయింది మేము వాకింగ్ చేసి.
అసలు మా ఇంట్లోనే ఉండట్లే మేము.
మా ఆయన కూడా సడన్.
ఓకే అండి, మేము ఇంటికి వచ్చే లోపు వీళ్ళు చూడండి బొగ్గులు చేసారు
టేస్ట్ బాగుందా?
మళ్ళీ సాటర్డే మేము పూజ చేసుకున్నాం, మీకు భోజనం పెట్టినాం మేము Saturday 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 first Saturday రోజు ఆయన వచ్చారు.
కర్రీ. వంటలు వచ్చేసి ఈరోజు కర్రీస్ ఏమి ఆగక కాకరకాయ, ఇంకా టమాటా పచ్చడి.
మొన్న సాటర్డే ఖమ్మంలో.
అది నేను చాలా రోజులు చూస్తున్నా. టమాటా పచ్చడి కాదు ఇది, ఇది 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 ఇది
ఇది టమాటా పచ్చడి ఇవాళ, ఇది వంకాయ పచ్చడి, ఇది మధ్యాహ్నం పచ్చిమిరపకాయలు సొరకాయ కూర.
వంకాయ సొరకాయ
ఇది ఇందా చేసిండు ఒక పొద్దున్న మనం మళ్ళీ టమాటా పచ్చడి కాకరకాయ చేసింది వేడిగా తిన్నాం.
ఇంకా ఈ ఆలు ఎప్పటిది?
అమ్మ
నన్ను బాక్స్కి
ఉదయం చేసాం మార్నింగ్ బాక్స్లో.
ఓ ఓకే, అయితే తినొచ్చు.
సునీత
ప్రణయ ఏంటి నువ్వేంటి నీ మా ఏంటది స్కార్ఫ్?
తీసుకో ప్లేట్. వాళ్ళని గీతలు పడతాయి ఫేస్ మీద.
వద్దు.
ఫేస్కి పెట్టుకునేది కాదు అది, తలకాయ.
అదే
నీ తలకాయ పెట్టుకునేది.
ఓ దీవెన్ నువ్వు ఇవాళ మీ ఇంట్లో ఊగినట్టు ఊకొద్దు, మా ఓనర్ కిందే ఉన్నాడు.
ఓ దివేన్ దా, ఇది మనది కాదు,
దీవెన్ నాన్న బంగారం అరే
అది ఊకనే వెలిగిద్ది, అది సన్నగా ఉన్నాయి దాన్ని
అది జారొస్తుంది, అది జస్ట్ ఉట్టిగా ఉంటది రాడ్ పైన.
మన ఇంట్లోనే దీవెన ఊగుతారని
ఫిట్ చేయలే,
వేసారు దాంట్లో.
పెద్ద మమ్మీ ఏదంటే పెద్ద వాళ్ళ ఇంట్లో సేమ్ ఇట్లా ఉన్నది గడప ముందు ఊగితే జారి పడ్డది తెలుసా.
దాని మీద వేసారు.
పడతావు.
అవి రట్లు ఫిట్ చేయాలంట, లూజ్ అయిపోయింది, జస్ట్ ఇలా ఉందంట.
ఓకే ఇదనమాట. ఇంకా మరి నిన్న చందు ఏది మళ్ళీ ఫోన్ వచ్చింది, వాడు బయటికి పోయిండు. యోధనేమో ఏదో వీడియో అగారో ఎడిటింగ్ చేస్తుంది.
ఏమేయాలి?
టమాటా పక్కడి పక్కడి
ఇందాక తిన్నాం కదా పచ్చడి, మళ్ళీ పచ్చడి కావాలా?
ఒక ముద్ద కూడా తినలే అమ్మ పచ్చడి.
ఏం వేసుకున్నావు? కాకరకాయ.